గ్రామానికి చెందిన తిరుపతి అనే యువకుడు కరెంట్ షాక్ తోటి చనిపోవడం జరిగింది ఇటువంటి సందర్భంలో మరి అధికారులు చాలా శ్రమ తీసుకొని మా కోరిక మేరకు ఏదైతే విజ్ఞప్తి చేశామో ఆ విజ్ఞప్తి మేరకు అధికారులు అదేవిధంగా ముఖ్యంగా ఏడీ లాల్ నాయక్ గారు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి అదంతా కూడా ఫాలోఅ చేసి గౌరవ రిపోర్ట్ కావచ్చు పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా తీసుకొని కరెంటు పై అధికారులకు నివేదించి తిరుపతి కుటుంబానికి లక్ష్మణ్కు ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయించడం జరిగింది దాంట్లో భాగంగా ఈరోజు జయించాలే ఇంకోటి శాసనసభ్యునిగా నా చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది కొంత చాలా చాలా బాధాకరం పోయిన మంచిని మనం తిరిగి తీసుకురాలేము కానీ ఎదిగిన కొడుకు పోయిన బాధ నుంచి కొంతరంగా ఆర్థికంగా ఉపశమనం చేయాలని చెప్పే ఆలోచనతో తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డ కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం మరి మనందరూ తెలుసు కొంత డబ్బుకి ఇబ్బంది ఉన్నా కానీ రేవంత్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రి గారు కరెంటు విషయంలో కరెంటు పోకుండా చూడడం దాంతో పాటుగా ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్లకు తప్పు కాల్చే పేద తరగతి కుటుంబాలకు ఉచితంగా కరెంట్ ఇవ్వడం దురదృష్టవ శాతం కరెంటు షాత్ చనిపోతే ఈ రకంగా తిరుపతి కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు కూడా మంజూరు అయిన చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం చాలా బాధాకరం ఒక ఎదిగిన కొడుకు పోవడం వారికి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుడు వాళ్ళ కుటుంబానికి శక్తిని ఇవ్వాలని చెప్పి ఆ దేవుడు ప్రార్థిస్తూ మరి ఈ ప్రభుత్వం ఎన్నో ఇబ్బందులు ఉన్నా ఎందుకంటే మనం ఈ కరెంట్ తీసుకోవడానికి గత ప్రభుత్వంలో కూడా పనిచేసాం ఎన్నో అప్పులు చేయడం జరిగింది మరి అవన్నీ కూడా అటు అప్పులు తీర్చుకుంటూ ఈ కార్యక్రమాలు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిరంతరం కొనసాగిస్తున్నారు రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు సహాయ విద్యుత్ శాఖ మంత్రి బట్టి విక్రమార్క గారికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉంటున్నా జగిత్యాల పట్టణంలో కూడా నూతనంగా దాదాపు అరవై లక్షలతోటి కొత్తగా కరెంట్ స్తంభాలు కూడా ఇస్తున్నాం గ్రామానికి గ్రామానికి కూడా ఎన్నో స్తంభాలు వేయడం జరుగుతుంది ఈ రోజు మా అశ్రమవాద గ్రామానికి చెందిన లక్ష్మణ్ కుటుంబానికి ఐదు లక్షలు ఇచ్చిన సందర్భంలో ఇక్కడికి వచ్చిన మా నాయకులకు కూడా అందరికి పేరు పేరుగా ధన్యవాదాలు థ్యాంక్ యూ